టేకులపల్లి మండల కేంద్రంలోని కస్తూరిబా బాలికల ఆశ్రమ పాఠశాలను MLA కోరం కనకయ్య ఆకస్మిక తనిఖీ చేశారు. మధ్యాహ్న భోజనం గురించి విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు. నాణ్యత లేని భోజనంతో ఇబ్బందులు పడుతున్నట్లు MLA కు విద్యార్థులు వివరించారు. కనీస మౌలిక సదుపాయాలు లేకపోవడంతో MLA అధికారుల తీరుపై ఆగ్రహం వ్యక్తం చేశారు. విద్యార్థులకు పోషకాహారం అందించాలన్న ప్రభుత్వ లక్ష్యాన్ని నీరుగారిస్తే చర్యలు ఉంటాయని హెచ్చరించారు.
మేడం గారితో చెప్తే మేము తయారు చేస్తున్నాము అంటున్నారు సార్.
ఎవరు?
మేడం గారు సార్.
జరగండి ఎగ్జామ్ కి ఫైవ్ డేస్ ఉంది సార్, వన్ వీక్ ఉంది సార్. ఇంకా ఫుడ్ లేదు సార్. నిన్న మంచిగా డే మొత్తం
నిన్నంత భోజనం చేయలే?
డే మొత్తం మా మంచిగా
నిన్న ట్వెల్వ్ థర్టీకి పెట్టేది ఫోర్ కి పెట్టారు చూడు, అది కూడా మెత్త మెత్తగా ఉంది.
వండిన అన్నం కూడా మెత్త మెత్త సార్. అడిగితే మా మీద అరుస్తున్నారు ఆంటీ వాళ్ళు కూడా.
నైట్ టెన్ కి పెట్టారు sir.
Night
Nine thirty ten అయింది సార్.
అందరు ఇంటర్మీడియట్?
మేము ఇంతకుముందు కూడా చెప్పినాం. ఇంతకుముందు కూడా చెప్పాము మీ మేడం.
సార్, ఇప్పుడు రైస్ కొత్తగా వస్తుంది సార్.
ఎట్లమ్మా మీరు ఇట్లా చేతి ఎవరు వంట ఎవరు?
వర్కర్లే
వర్కర్లే తిడుతున్నారు సార్ మమ్మల్ని. వాళ్ళని బూతులు తిడుతున్నారు సార్. మేము వినాలా సార్ బూతులు వాళ్ళకి?
బతుకులేండి మంచిగా
మీ బతుకులేంటో మీరు మంచి బతకండి అంటుంది సార్.
మేమైతే ఉండం సార్.
మేము
డైలీ మెనూనే పెట్టట్లేదు సార్.
డైలీ మెనూనే లేదు అసలు.
రైసే సార్.
మార్నింగ్ సార్.
ఏం పెడుతున్నారు మీకు రోజు?
డైలీ మార్నింగ్ రైస్, సాంబార్, రసం సార్.
చెప్పండి, ఒక్కరు చెప్పండి.
రైసే సార్, దానిపైన ఏమో సాంబార్ కదా.
సాంబార్
రసం సార్. అది చారేమో నీళ్ళలాగా ఉంటుంది సార్.
మొన్న ఏం ఆదివారం, నిన్న సోమవారం సోమవారం ఏం
ఇడ్లీ సార్ మార్నింగ్.
మధ్యాహ్నం ఏం పెడతారు? అన్నం పెడతారు. వాటితో కూరలు ఏంటి?
కూర, పప్పు, రసం సార్, పెరుగు.
మంగళవారం ఇవాళ ఈ రోజు ఏంటి? ఏ వారం? ఇవాళ ఏం పెట్టాలి?
మార్నింగ్ రవ్వ సార్.
ఏం పెట్టారు?
అది ఇప్పుడు ఇప్పుడు ఇప్పటికి ఫైవ్ ఇయర్స్ సిక్స్ ఇయర్స్ మనకి కెపాసిటీ ట్రాన్స్ఫార్మర్ సరిపోవట్లేదు.
ఎందుకు లేదు అంటున్నా. ఏం కావాలి ఇప్పుడు ఈడ?
ఈ పవర్ కావాలి సార్.
పవర్ కావాలంటే ఏం కావాలి? ట్రాన్స్ఫార్మర్ కావాలా? ఇంకేం కావాలా?
ట్రాన్స్ఫార్మర్.
ఎంత అయింది అట ఖర్చు
ఖర్చు four lakhs sixteen thousand estimation ఇచ్చారు సార్ ఈ గారు.
ఆ.
ఆల్రెడీ నేను ఆఫీస్ కి తెలియపరిచాను సార్. బడ్జెట్ లేదు గవర్నమెంట్ దగ్గర నుంచి. దాదాపు నేను వచ్చిన కాడ నుంచి లెటర్ పెడుతూనే ఉన్నాను సార్.
ఏదో ఎస్టిమేట్ నాకు.
ఆ, ఉంది సార్.
ఇవ్వండి.
దీన్ని దానికి పోతుందన్న.
అయితే ఈ ఈ- ఈ ట్రాన్స్ఫార్మర్ నుండి ఎస్ఎంసి హాస్టల్
అదేంటి?
పక్కన హాస్టల్ ఉంది కదా ఎస్ఎం.
వాళ్ళ పెద్దోళ్ళు వాళ్ళ తర్వాత చూడొచ్చు. మీరు వీళ్ళకి కానీ పిల్లల్ని జాగ్రత్త చూస్తూ బాగా చూసుకో.
అంటే రైస్ కొత్త వచ్చినాయి సార్.
కర్రీ గురించి చెప్పండి రైస్ సంగతి పక్క.